ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు 10-11 లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చెల్లించింది. అనేక సార్లు చెప్పినాం. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఏకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినారు 3 గంటల పాటు. అయినా కూడా మీరు తెల్లారి లేస్తే సున్నా వచ్చినాయి సున్నా వచ్చినాయి అని మాట్లాడితే మీరు ఎట్లయితే మొన్న గుండు సున్నాగా మిగిలిపోయినరో అంతకంటే కిందికి వెళ్ళిపోయి మైనస్లకు కూడా పడిపోతారు. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదంటే కేటీఆర్ గారు కూడా కావచ్చు. మీరు పాదయాత్ర చేస్తా అంటున్నారు, చేయండి. రేపొద్దున మీరు పాదయాత్ర చేస్తే మీరు ఏ హిందువుల మనోభావాలనైతే కించపరుస్తూ మాట్లాడుతున్నారో రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం, మీలాంటి నాస్తికులకు డెఫినెట్గా ఈ హిందూ సమాజం మీరు పాదయాత్ర చేసే సమయంలో కూడా డెఫినెట్గా మీకు తగిన మూల్యం చెల్లించి మీకు ఆ పనిష్మెంట్ను కూడా ఇస్తుంది. ఇప్పటికైనా మీ నోరు అదుపులో పెట్టుకోవాలి కేటీఆర్ గారని భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం.